ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మాతాజీ నమస్తే. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. మనం యోగ దర్శనంలోని చిత్తవృత్తుల్లో ఈరోజు స్మృతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనుభూత విషయ సంప్రమోష స్మృతి అంటాడు. స్మృతి ఏది అంటే, దేన్ని స్మృతి అంటారంటే అది గతములో మనము అనుభవించాము, అంటే పొంది ఉన్నాము, ఆస్వాదించి ఉన్నాము. ఏదైతే మనము సుఖము గాని దుఃఖమును గాని మనము అనుభవిస్తామో దానినే మనము స్మృతిగా మార్చుకుంటాం. స్మృతి అనేది సహజముగా మనకు ఉపకారము చేస్తుంది. కానీ ఏ స్మృతి అంటే ఇప్పుడు మనం ఈ ధ్యానమును అవలంబించుకుంటున్నాం, లోతైన సాధన మనం చేస్తున్నాం. ఎంత ఒక్కొక్కసారి మన సాధన ఎంత తీవ్రంగా ఉంటుంది అంటే అద్భుతమైన ఆ సాధనలో ఒక అనుభవం మనకు గోచరం అవుతుంది, అంటే ప్రత్యక్షమవుతుంది.
అది ప్రతిరోజు వస్తుందా అంటే ఋషులకు, మునులకు, యోగ పురుషులకు, సిద్ధ పురుషులకు అనునిత్యము ఆ సాక్షాత్కారం ఉంటుంది. కానీ సామాన్య యోగ సాధకునకు ఆ స్థితి ఉండదు. ఎందుకంటే ఇతని ఆహారపు అలవాట్లు, వ్యవహారము ఇదంతా కూడా సాధనని ప్రభావితం చేస్తుంది. అందుకనే స్మృతి అనేది ఆత్మ పరమాత్మ కలయికలో జరిగిన స్మృతి చిత్తమున ఉంటే మనకు అత్యధిక లాభం కలుగుతుంది. ఏది? ఆత్మ పరమాత్ముని సమీపించినప్పుడు పరమాత్ముని యొక్క స్వరూపాన్ని దర్శించుకున్నటువంటి ఆ స్మృతి అది చిత్తమున ఉంటే చాలా లాభం. కానీ మనకు ఏ స్మృతులు ఉన్నవి అంటే, ఒక వ్యక్తి మనని దూషించాడు, అవమానపరిచారు, హేళన చేశాడు, ఎన్నో రకాల మాటలతో వేధించాడు, ఇవన్నీ మన చిత్తమున ఉంటవి. దాన్ని మనం పోనీ అవహేళన చేసింది, అవమానపరిచారు అని దాన్ని కూడా మళ్ళీ మనము అభివృద్ధి కోసం కూడా గుర్తు పెట్టుకోండి. అంటే ఛాలెంజ్గా వారు మనల్ని ఈ విధంగా అవహేళన చేశారు కదా, ఇలా అన్నారు కదా అన్నది గుర్తు పెట్టుకుని మనము ప్రగతి వైపు వెళ్ళామా, పోనీ అక్కడ స్మృతిని ఉపయోగించుకున్నామా అంటే అది కూడా ఉండదు. అంటే ఆత్మ పరమాత్మ సాక్షాత్కార స్మృతి లేదు చిత్తమున. లోకమున మనని అవమానపరిచారు, హేళన చేశారు, అది గుర్తుంది, ఓకే. పోనీ అది గుర్తు పెట్టుకుని మనము ఏమైనా పురుషార్థానికి అది ఉపయోగించుకున్నామా అంటే అప్పుడు కూడా లాభమే. మీరు ఈ వ్యక్తి ఇలా అన్నారు, నేను నా శక్తినంతా కూడబెట్టుకుని ఆ విజయం వైపు వెళ్ళి చూపిస్తాను అనడానికి గుర్తు పెట్టుకున్న కొంత లాభమే. అంటే జీవితంలో సోమరితనముగా ఉండకుండా, సమయాన్ని వృధా చెయ్యకుండా, ఇతరులు మనని పొడిచి అన్న మాటల్ని గుర్తు పెట్టుకుని లక్ష్యం వైపు ఉపయోగించుకున్న ఆ స్మృతి గొప్పదే. కొంతవరకు మనకు మంచి భవిష్యత్తుకు ఆ జ్ఞాపకాలు ఉపయోగపడ్డవి.
కానీ ఇవి రెండు స్థితుల యందు మనం స్మృతిని ఉపయోగించుకో. కేవలము క్రోధము, చిత్తము, పగ, ప్రతీకారము, వర్తమానములో ఉన్న సకారాత్మక జీవనాన్ని కూడా నకారాత్మకముగా మార్చుకుంటాం. ఈ స్మృతులు ఏవైతే ఉంటాయో ఇవి మనకు ఆధ్యాత్మిక మార్గములో పతనం వైపు నడిపిస్తవి. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఆత్మ సాక్షాత్కారము కూడా స్మృతియే. జీవితంలో మనము ఏదైనా ఒక మంచి లక్ష్యం వైపు వెళ్ళాలి అంటే ఇతరులు అవహేళన చేసింది కూడా స్మృతియే. కానీ మనము ఈ స్మృతులను ఆత్మ ప్రగతి కోసం ఉపయోగించుకోకుండా ఏవైతే దుఃఖం వైపు ఉపయోగించుకుంటామో అటువంటిది చిత్తమున ఉంటే ఆత్మ దర్శనము కాదు. అందుకనే ఋషులు ఏమన్నారు అంటే యోగ సాధన తీవ్ర స్థాయికి చేరుకోవాలన్నా, మంచి ప్రగతి మనము సాధించాలి అన్నా మనము త్రిగుణాతీతం అయిపోవాలి. సత్వ రజ తమో ఈ మూడు గుణాలతో కూడుకున్నటువంటి చిత్తవృత్తుల నుండి అతీతముగా మనము వెళ్ళగలగాలి. అంటే ధ్యానములో కూర్చున్నప్పుడు సమాధి స్థితిని మనము పొందాలి అంటే చిత్తమున సుఖము గాని దుఃఖము గాని అనుభూతితో ఉండకూడదు. మనం అసలు అక్కడ చిత్తమునే తీసుకోవడం లేదు. చాలా జాగ్రత్తగా ఈ స్మృతి గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. సమాధిలో జీవాత్మ చిత్తమును దర్శించుకోదు, చిత్తమును సహకరించదు. అంటే చిత్తము యొక్క సహాయమును జీవాత్మ తీసుకోదు, శరీరమునందే ఉంటుంది. ఏ ఇంద్రియ సహాయము తీసుకోకుండా స్వయం ద్రష్టగా ఉంటూ తానే ద్రష్టై తన స్వరూపములో ఉంటూ ఏదైతే ఆ పరమాత్మ దర్శనము చేసుకుంటుందో అది సమాధి. అంటే ఆత్మ ద్రష్టగా ఉంది, ఆత్మనే శ్రోతగా ఉంది, ఆత్మ తన శక్తులతో ద్రష్టయై శ్రోతయై ఎప్పుడైతే పరమాత్మని దర్శించుకుంటుందో, బ్రహ్మను సాక్షాత్కారం చేసుకుంటుందో, ఆ సమయమున ఆత్మ చిత్తము యొక్క సహాయము తీసుకోదు. అది గుర్తుపెట్టుకో. మరి ఇప్పుడు మనం స్మృతి అంటే నేను మూడు విషయాలు చెప్పా. ఒకటి, ఒక నెల క్రిందనో 15 రోజుల క్రిందనో ఆత్మ పరమాత్మని యొక్క సాక్షాత్కారం చేసుకున్న ఆ దివ్య జ్ఞాపకం ఆత్మకి ఉంటే ఆ జ్ఞాపకాలు ఆ స్మృతులు చిత్తమునందే ఉండాలి. ఆ చిత్తమున ఆ స్మృతి ఉంటే ఈ 15 రోజులు అనారోగ్య కారణమా, ఇంటిలోనే వివాహాది శుభకార్యాల, ఏవైనా కారణాల వల్ల ఈ 15 రోజుల యొక్క సాధనలో విఘ్నత ఏర్పడింది. దానికి నిద్ర కావచ్చు, మన అజాగ్రత్త కావచ్చు, ఇంకేవైనా కారణాలు కావచ్చు. ఒక 15 రోజుల వ్యవధి ఉంది, మనము ధ్యానం చేసుకోలేకపోయాం. కానీ ధ్యానం చేసుకున్నప్పుడు ఏదైతే అనుభూతి ఉండిందో అది చిత్తమున ఉంటే దీర్ఘకాల వ్యవధి తరువాత కూడా చిత్తమున ఆ అనుభూతి ప్రస్ఫుటితమవుతుంది. అరే, నేను ఇంత బాహ్య సుఖాన్ని చూస్తున్నాను, కానీ నేను ఒక రోజు చాలా సాధన చేసి పట్టుదలతో ఏకాగ్రంగా కూర్చున్నప్పుడు నాకు ఏదైతే బ్రహ్మ సాక్షాత్కార అనుభూతి వచ్చిందో అది నాకు ఎక్కడా లేదు అని మళ్ళీ ఉత్సాహముతో ఈరోజు ఆత్మ బాహ్య ప్రవృత్తులని అన్నింటినీ కూడా ఆపి బ్రహ్మ వైపు వెళ్ళగలుగుతుంది. ఆ స్మృతి ఆత్మకు సమాధిలో కూర్చోవడానికి ఉపయోగపడింది. కానీ సమాధిలో కూర్చున్న తర్వాత ఆ స్మృతి ఆత్మకు ఉపయోగపడదు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
ఋషులు మనలాగా 15 రోజులు 20 రోజులు సమయము దొరికినప్పుడే వాళ్ళు అలా సమాధిలో కూర్చోరు. వాళ్ళు నిరంతరము సమాధిలో కూర్చుంటారు. వాళ్ళు సమాధిస్థులయ్యే శిష్యులకు ఉపదేశం ఇస్తూ ఉంటారు. శిష్యులకు సమాధిస్థంగా ఉండే ఒక యోజనాపూరిత ఆలోచన ఇస్తారు. అటువంటి సమాధిస్థ ఆత్మలకు స్మృతితో సంబంధం ఉండదు. వాళ్ళు త్రిగుణాతీతం అయిపోయారు. కానీ మనలాంటి సాధకులము ఇప్పుడిప్పుడే సాధన మార్గములో చిగుర్లు వచ్చినవి. కానీ అనుకోకుండా శరీరంలో శల్యచికిత్స కావచ్చు, లేదా మనం భార్య స్థానములో ఉంటే భర్తకో, భర్త స్థానములో ఉంటే భార్యకో, సంతాన స్థానములో ఉంటే తల్లిదండ్రులకు ఒక దగ్గర అనుబంధం, మనం వాళ్ళతో నిరంతరం సేవ చేయాల్సి వస్తుంది. అటువంటి కర్తవ్య రూఢమైనప్పుడు మనము ధ్యానమును పక్కన పెట్టేశాం. ఎందుకంటే వ్యక్తికి సేవ చెయ్యాలి, లౌక్యముగా బంధుమిత్రులు వచ్చిపోతూ ఉంటారు, దినచర్యంతా కాస్త శ్రమతో ఉంటుంది, అలసిపోతాము, ధ్యానమునకు సమయం ఇవ్వలేకపోతాం. ఇటువంటి వ్యవధి కలిగినప్పుడు చిత్తమున ఉన్న బ్రహ్మ సాక్షాత్కార స్మృతి మరలా మనకు సమాధి వైపు, మోక్షం వైపు, ధ్యానం వైపు ప్రేరేపించడానికి ఉపయోగపడుతుంది. కానీ సమాధిలో ఆ స్థితి అవసరం ఉండదు జీవాత్మకి, సమాధిలోకి వెళ్ళక ముందే. ఇక రెండవది చెప్పాను నేను, మనని ఎవరైనా కించపరిచారు, అవమానపరిచారు, దూషిత శబ్దాలతో మన పట్ల వ్యవహరించారు, మనం వాటిని మన శక్తి ఏంటో, మనం ఏమి చెయ్యగలుగుతామో అని నిరూపించుకోవడానికి దీన్ని ఉపయోగించుకున్న పరమాత్మ సాక్షాత్కారము జరగదు, ఆత్మ సాక్షాత్కారము జరగదు. కానీ మనం చైతన్యంగా ఉండగలుగుతాం, పట్టుదలతో ఉంటూ మన శక్తిని ఉపయోగించుకోగలుగుతాం. ఆ స్మృతి పరమాత్మ సాక్షాత్కారానికి కాదు, కేవలం ఆత్మని జాగరూకంగా పెట్టడానికి ఈ మాన అవమానాలతో కూడుకున్న వ్యవహారం మనకు ఉపయోగపడుతుంది. ఇక మూడవ స్మృతి ఉంది, అది కేవలము ధ్యానములో కూర్చున్నాము, పదే పదే నాకు ఇలా అన్యాయం జరిగింది, నేను వాళ్ళని ఎలా పగ తీర్చుకోవాలి, నేను ఎంత సాధన చేసినా పరమాత్ముడు నా పట్ల కరుణ చూపట్లేదు. ఏవైతే ఈ వికల్ప ఆలోచనలు, వికల్ప స్మృతులు ఉన్నాయో, లేదా మీరు ఎప్పుడైనా బ్రహ్మ సాక్షాత్కారం చేసుకున్నారా? ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ధ్యానములో కూర్చున్నప్పుడు, అంటే ప్రారంభిక స్థితి చెప్తున్నాను, ఇప్పుడు అందరి స్థితి మెరుగుపడి ఉంటే చెప్పలేము, కానీ ధ్యానములో కూర్చున్నప్పుడు పురాతనమైన విషయాలు కూడా మనకి ధారణలోకి వస్తూ ఉంటాయి. ఎంత ప్రయత్నము చేసినా కూర్చోవాలి అనిపించదు. ఇవన్నీ కూడా రజోత్తమ ప్రభావమే. ఇవి కేవలము సమాధికే అడ్డు తగులవు, మానవీయ సత్సంబంధాలకే అడ్డుగా ఉండవు, చివరికి ఆత్మ చైతన్య స్థితికి కూడా ఈ తమో రజో గుణాలు అడ్డుగా ఉంటవి. ఇలా నిటారుగా కూర్చొని ధ్యానం చేయడం కంటే ఒక సినిమా చూసినా బాగుండు, లేదా గోష్ఠిలో ఉంటే బాగుండు, వివిధ లోకములో జరుగుతున్న వ్యవహారాల యందు మనసు పెట్టాలనే కుతూహలతను ఇస్తూ ఉంటవి. అందుకనే మనం ఈ స్మృతులు అంటే ఏవైతే అనుభవించిన జ్ఞాపకాలున్నాయో వాటిని మనం పరిశీలించుకొని ఏవి మనకు అవసరమో, ఏది మన ఆత్మ ప్రగతికి, మన చైతన్య ప్రగతికి ఉపయోగపడతాయో ఆ స్మృతులనే చిత్తమునందు మనము వికల్ప వృత్తి జాగరూకము కాకుండా ఆ దానికోసం స్టోరేజ్ చేసుకోండి. కానీ స్మృతి కూడా మనకు యోగ మార్గములో విఘ్నము కలిగిస్తుంది. ఏదైతే బాహ్యముగా మనం అనుభవించిన దుఃఖముందో, బాహ్యముగా జనులు చెబుతున్న శబ్ద స్మృతి ఉందో, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక మార్గానికి విఘ్నము కలిగిస్తవి గనక మనము స్మృతిని అజాగ్రత్త చెయ్యొద్దు, దాన్ని అలా వదిలిపెట్టకూడదు. దాన్ని ఎక్కడ ఏ విధంగా ఎలా ఉపయోగించుకోవాలో అంతవరకే దాని సహాయము తీసుకొని వికల్ప స్మృతిని మనం వదిలిపెట్టి సమాధికి వెళ్ళడానికి బ్రహ్మ సాక్షాత్కార స్మృతిని మాత్రమే మనం గుర్తుకు పెట్టుకొని ఈ ఆధ్యాత్మిక మార్గములో మనం మంచి పురోగతి సాధించాలి. అందుకే స్మృతి ఉండాలి. అంతేకాని ఈ మనుష్యుల వ్యవహారాలని గుర్తు పెట్టుకొని పదే పదే వాటిని ఆవులాగా నెమరవేసుకుని చిత్తమును మనము చంచలముగా చేసుకోవద్దు. ఆ చిత్త సామర్థ్యాన్ని మనం దుఃఖం వైపు నిర్మాణం చేసుకోవద్దు. ఇలా మనం గమనించుకుంటూ వెళ్ళాలి అని స్మృతి గురించి మనం కొంత తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఓం శాంతి శాంతి శాంతి. आप रिकॉर्ड रोक दीजिए पुष्पबेन जी.